హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే రాజ్మా కర్రీ తయారు చేశానండి. ఈ కర్రీలో మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కదండి ఈ కర్రీలోని. ముఖ్యంగా వీటినేమోని మనకి ఫైబర్ అధిక, దీంట్లో చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. 100 గ్రాములు దీంట్లోని 100 గ్రాములు తీసుకుంటే చాలా ఎక్కువ మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్ అందుతుందటండి. సో ముందు రోజు రాత్రి నానబెట్టేసుకున్నాను రాజ్మాని. నానబెట్టుకొని మార్నింగ్ లంచ్లోకి ఇలా తయారు చేశాను. కుక్కర్లో పెట్టుకొని కుక్కర్లో వేసుకోవాలండి రాజ్మా. ములిగినట్టుగా నీళ్ళు పోసుకొని చిన్నది చిటికెడే సాల్ట్ వేసుకొని 2 విజిల్స్ పెట్టుకొని పక్కన పెట్టేద్దాం. పెట్టుకొని వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి తాలింపు కొంచెం వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజువి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అది వెజిటబుల్ చాపర్లో కట్ చేసుకొని ఈ ఆయిల్లో ఉల్లిపాయలు ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేస్తూ ఈలోపు కుక్కర్ చూద్దాం రండి. ఈ కుక్కర్లోకి మనకి విజిల్ ఆవిరి పోయిందండి. పోయాక తీసి చూస్తే రాజ్మా ఎలా ఉడికిందో చూడండి. చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఈ రాజ్మా ఆ వాటర్ తోటే అలాగా వేసుకుందాం. అవి ఈలోగా మనం ఒక 5-6 టమాటాలు మీడియం సైజువి, చిన్న చిన్న సైజువి తీసి మిక్సీ పట్టుకుందాం. మనం ఈ ఉల్లిపాయలు వేగితే దాంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు రుచికి సరిపడగా ఉప్పు, పసుపు ఒక పావు స్పూను, గరం మసాలా ఒక పావు స్పూన్ వేసి ఈ ఆయిల్లోని మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు బాగా వేయించుకుందామండి. ఇవన్నీ కరెక్ట్గా వేగిపోయి చూసారు కదా, ఆయిల్ ఫ్లోట్ అయిపోయిందంటే వేగిపోయినట్టే. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ కూడా వేసుకుందామండి. కొంచెం టమాటాలు ఎక్కువగా ఉంటే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది, మనకి రుచి బాగుంటుందండి. సో మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేనైతే 5-6 టమాటాలు వేసాను. కొంచెం ఒక స్పూన్ కారం కూడా వేసుకొని చక్కగా మంచిగా అన్నీ కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడికించుకున్నాం కదండి రాజ్మా. ఆ రాజ్మా ఆ వాటర్తో పాటు అలా వేసుకుందామండి. వాటర్ వేసి బయట పారబోయక్కర్లేదు. వాటర్తో పాటు వేసుకొని అన్నీ మంచిగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక 5-6 నిమిషాల కల్లా మనకి కుక్ అయిపోద్దండి. అయితే దీనికి మనకి రాజ్మా కూరకేమోని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారండి. ఎందుకంటే కిడ్నీ షేప్లో ఉంటాయి కదండి గింజలు, అందుకే కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. చాలా ఎక్కువ ఫైబర్, ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి దీంట్లోని. అలాగే వెయిట్ లాస్ వాళ్ళకి కానీ, దుమ్ములు, బోన్స్ స్ట్రెంత్ కూడా ఇవి బాగా ఉపయోగపడతాయండి రాజ్మా కర్రీ అయితే. వారంలో రెండు సార్లైనా తీసుకోమని సజెస్ట్ చేస్తూ ఉంటారు నిపుణులు. సో ఇదేనండి రాజ్మా కర్రీ. చపాతీలోకి చాలా బాగుంటుంది. రైస్, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. నాకైతే చపాతీలోకి చాలా చాలా ఇష్టమండి. ఈ కర్రీని మీరైతే ఎందులోకి బాగా ఇష్టపడతారు, రైస్లోకా టిఫిన్స్లోకా? ఇంతేనండి నా వీడియో. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉండే రాజ్మా టమాటా కర్రీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.